Hello friends, welcome to my channel. ఈ ఇమేజ్ చూస్తున్నారు కదా, దీంట్లో ఒక మంచి మెసేజ్ ఉందండి. కింద ఉన్న పాము ఆమెను కాటేస్తుందని అతనికి తెలియదు. అలాగే అతడి పరిస్థితి కూడా ఆమెకు ఆమెకు తెలియదు. ఆమె ఆలోచిస్తుంది, నేను పడిపోబోతున్నాను, పాము నన్ను నిరంతరం కాటేస్తూనే ఉంది, ఈ మనిషి నన్ను పైకి లాగడానికి ఎందుకు చిన్న ప్రయత్నం కూడా చేయట్లేదు అని అనుకుంటుంది. అతను అనుకుంటాడు, నేను ఇంత బాధలో ఉన్నాను, ఆమెను కాపాడడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఆమె స్వయంగా ప్రయత్నించడం లేదు, పైకి వచ్చే మొత్తం భారం కూడా నాపైనే పడింది అనుకుంటాడు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇతరుల బాధలను కష్టాలను చూడలేరు. ఇతరులు ఇతరులకు మీ బాధ గురించి తెలియదు. ఇది కుటుంబం, బంధువులు, స్నేహితులు అయినప్పటికీ మీ స్వంతంగా ఆలోచించడం, అర్థం చేసుకోవడం మరియు నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఎంత మంచి రిలేషన్ అయినా అపనమ్మకం, అపార్థాలతో ఇబ్బందులకు పెద్ద కారణం అవుతాయి. సో ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోవాలి, భిన్నంగా ఆలోచించడం నేర్చుకోవాలి, పాజిటివ్గా ఆలోచించాలి. సహనంతో ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. మీ గురించి, మీ ఆప్తుల గురించి, మీ ప్రియమైన వారి గురించి ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. Thank you. Subscribe to my channel.